GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పెద్దల అండదండలతో మట్టి మాఫియా చెలరేగిపోతుంది. చిడిపిలో దళితులకు ఇచ్చిన లంక భూమిలో మట్టి తవ్వకాలు చేస్తుంటే గత 4 రోజుల క్రితం అడ్డుకున్నారు. ఆ తరువాత కుమారదేవం లంక భూముల్లో మట్టి మాఫియా యథేచ్ఛగా మట్టి తవ్వకాలు చేసి అమ్ముకుంటున్నారు. ఇటుక బట్టీలకు లంక మట్టి శ్రేష్టమైనది కావడంతో లాభసాటి ధరకు లంక మట్టిని ఇటుక బట్టీలకు తరలిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో జగనన్న కాలనీని మెరక చేయడానికి పొందిన ఆర్డర్తోనే కూటమి ప్రభుత్వంలో కూడా నేటికి మట్టి మాఫియా దందా కొనసాగిస్తుంది. మట్టి అక్రమ రవాణాపై అప్పటి జిల్లా కలెక్టర్ మాధవిలత మట్టి ఆర్డర్ను రద్దు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అదే ఆర్డర్తో మట్టి మాఫియా దోపిడీ చేస్తున్నారు. అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తూ ఉండడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వంలోని అధికారులకు ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చినా సరిగా స్పందించడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. తక్షణం మట్టి మాఫియా ఆగడాలను అడ్డుకట్ట వేయకపోతే లంక భూములు మాయమై గోదావరి ఉగ్రరూపం దాల్చిన సమయంలో గట్లు తెగి గ్రామాలు గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉంది. అధికారులు తక్షణం స్పందించాలని స్థానిక ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.